లేదన్నను కనుపడుగదా, నే తెలిసి తిననిన బయటనే నిల్వగదా, నే దీని వెనుక గదా నాకేదో మూలంబు ఇదిగాది కలేదెచ్చోట. కనుకనే ఉల్లక్కి నేనన్మాట. ఏదీ లేదిది తప్ప నే తెలియనిది అని తా తెలుసుకొని ఎరుకే తనను వీడితే చాలు ఇక లేదెచ్చోట. కనుకనే ఉల్లక్కి నేనన్మాట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు మనం ఈరోజు 14వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ ఎరుగుతూ ఏదైతే ఉన్నదో ఇంద్రియ తతి ద్వారా తన్మాత్ర పంచకము ద్వారా అది ఎరుక. తనను తాను మరచటమే మరుపు. అంటే ఈ అజ్ఞానమైనటువంటి జీవుడు కానీ, జ్ఞానమైనటువంటి ఈశ్వరుడు కానీ, లేక ఎరుక కానీ, ఇవి రెండూ కూడా ఎరుగనిది పరిపూర్ణం. అయితే వీటిని దేనితో అయితే ఎరిగి అవి లేవని నిర్ధారణకి వచ్చావో దానితోనే పరిపూర్ణమును ఉండజూసినట్లయితే, అలా దర్శించినటువంటి ఆ ఎరుక మరుపులను ఎరుకతో వీడమని, ఇక వీడిన పిమ్మట ఇక మారు మాట్లాడేందుకు ఏమీ లేదని, అక్కడ మాట లేనిటువంటిదని, ఎప్పుడు కూడా పరిపూర్ణమును ఎరుకని వదరకు, అలా అనకు అని, ఇక పరిపూర్ణమైతే ఎరుక చూపు బయలందు ఉన్నదేమో అని శిష్యునికి హెచ్చరిక చేసినటువంటి గురుదేవులు తదుపరి కందార్థంలో, నాయనా శిష్య, లేదన్నను కనబడు గదా శిష్య, లేదన్నను కనపడు గదా, నే తెలిసెదనని నా బయట నే నిల్వగదా, నే దీని వెనుక గదా, నాకేదో మూలంబు ఇదిగాది కలేదెచ్చోట, కనుకనే ఉళ్ళకి నేనన్మాట. ఈ నేను అనేటువంటి పలుకు ఏదైతే ఉన్నదో ఆ నేను అనేటువంటి పలుకు లేనిది నాయన, ఉళ్ళక్కి శిష్య అది. ఈ నేను అనబడేటువంటి లేనెరుక ఏదైతే ఉన్నదో ఆ మాట ఉళ్ళక్కి నాయన, అది ఏ కాలమందునా లేనిది నాయన. ఇదిగాక ఇక ఏదీ లేదు శిష్య, ఏదిగాక పరిపూర్ణముగాక శిష్య. ఎలా అంటే శిష్య, నే తెలియనటువంటిది ఇది తప్ప ఏదీ లేదు నాయన అనేటువంటి భావనను తనను తాను తెలుసుకుని ఎరుకే తనను వీడితే చాలు శిష్య. ఇంకా ఇది ఎచ్చోట కూడా లేదు నాయన, ఇది ఎక్కడా లేదు, ఇది కానరాదు. అయితే ఉన్నది ఎలా ఉన్నది? లేదన్నను కనబడు కదా. ఎలా కనబడుతూ ఉన్నది? ప్రత్యక్షముగా ఉన్నది అది. అయితే ఆ కనబడేటువంటి దానిని నే తెలిసేదనని నా బయట నే నిల్వగదా, ఆ బయలులో నేను నిల్వగలనా? అది నే తెలిసేదనంటే దానిని తెలిసిన సూర్యుని చీకటి చూస్తుందా శిష్య? చూడలేదు నాయన. తద్విధానంగానే పరిపూర్ణమును ఎరుక దాని యొక్క విధానమే తెలీదు శిష్య. తెలిసేటప్పటికి ఇది లేదు నాయన. ఎలా అంటే సింహం ఏనుగు కలలోకి రాలేదు శిష్య. ఏనుగే సింహాన్ని దర్శించినది కానీ సింహానికి దర్శించేటువంటి ఎరిగేటువంటి లక్షణాలు లేవు శిష్య. అలా ఎరిగిన వెంటనే ఏమైనది? ఏనుగు ఏమైనది? లేనిదైనది. తద్విధానంగానే శిష్య నే తెలిసేదనని నా బయట నే నిల్వ కదా, నేనున్నానా అక్కడ? ఈ గుర్తిరిగే శరీరము ఉన్నదా? మూలము లేని గుర్తిరిగే శరీరం, దీని ముచ్చటే లేదు శిష్య. బయట బయట అంటే ఎక్కడ? బయలులో, బట్ట బయలులో. నే దీని వెనుక కదా, దేని వెనుక? బయలు ఎప్పుడూ ఉన్నది, దానిలో లేకనే కలలో తోచినటువంటిది వాడనే నేను, అలాంటి దాననే నేను. ఈ ఎరుక ఏదైతే ఉన్నదో ఇది పరిపూర్ణములో తోచబడినటువంటిదే కానీ ఇది ఎల్లకాలము ఉండేటువంటిదా కాదు శిష్య. పరిపూర్ణము ఎల్లకాలము ఉండబడేటువంటిది. నాకేదో మూలంబు ఇది కాదు, ఇది నా మూలమా కాదు, నాకు నేనే మూలము, నాకు మూలం వేరే వస్తువు లేదు శిష్య. ఈ దేహమనే తరువుకు విత్తనం ఏదై ఉన్నది? నేనే అయి ఉన్నది. దానికి ఇదే మూలం, దీనికి అదే మూలం అయి ఉన్నది. కానీ దీనికి వేరే మూలము లేదు. ఇది కాదు మూలం, ఏది కాదు, పరిపూర్ణము కాదు దీనికి మూలం, ఇది కాదు. ఇక లేదు ఎచ్చోట ఏది లేదు, పరిపూర్ణము లేదు ఎక్కడా కూడా. కనుకనే ఉళ్ళకి ఈ నేను అనబడేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ ఆత్మ ఏదైతే ఉన్నదో ఆ మాట ఉళ్ళకి మాట శిష్య. అందుకే చెప్తున్నాను శిష్య, నే తెలియనిది ఇది, ఏది పరిపూర్ణం, ఇది తప్ప ఏమీ లేదు. ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు శిష్య. ఆ విషయాన్ని తనను తాను తెలుసుకున్నట్లయితే ఏది తెలుసుకుంటుంది? ఎరుకే తెలుసుకుంటుంది. ఆ ఎరుకే తనను వీడితే చాలు, ఇక ఎచ్చోటా లేదు, ఇక ఏ కాలమందునా లేనిదే ఎరుక. ఏది లేదు ఇది తప్ప. ఇది తప్ప ఏదైనా ఉన్నదా? ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు శిష్య. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు నాయన. నే తెలియనిది అని అది నే తెలిసేందుకు వీలు కానటువంటిది. నీ తరమా నా తరమా అహంతో సాధ్యం కాదది, ఎరుకతో సాధ్యం కాదు తెలియను. నే తెలియనిది అని తా తెలుసుకొని అది నేను తెలియనేరనటువంటిది అని తనను తా తెలుసుకోవాలి. తా తెలుసుకోవాలి ఎవరి ద్వారా? గురువు ద్వారా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఎరుకే తనను వీడితే చాలు. అప్పటి వరకు మురియుచు ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తిరిగే శరీరమే శాశ్వతమని ఏదైతే ఉన్నదో, ఇంకా మిగిలినటువంటి సిద్ధాంతములు ఏ తాళ్లతో అయితే బంధించి ఉన్నారో ఇది సర్వశ్రేష్టమని, దేనిని లేనటువంటి దానిని అదే సర్వమని, అదే బ్రహ్మమని ఆ ఇనుప గొలుసులు ఏవైతే ఉన్నావో ఇక ఆ బంధనాల్లో ఉండేందుకు వీలు కాదు శిష్య. తనను వీడితే చాలు, ఇక లేదెచ్చోట. కనుకనే ఈ నేను అనే మాట ఒళ్ళకి అని మనకు భగవత్ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 148వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.